Andhra Pradesh రాష్ట్ర విశ్వధర్మ పరిరక్షణ అధ్యక్షుడు అయినటువంటి Brahmapathamm వ్యవస్థాపకులు కృష్ణమాచార్య స్వామి వారికి ఒక 5 నిమిషాలు వారు మాట్లాడాల్సి కోరుచున్నాం.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య. ప్రకృతి అల్లారు ముద్దు బిడ్డ మన తల్లి భరతమాత, అరణ్య పర్వత జీవనది సుందర సాగర సుశోభిత పుణ్యక్షేత్ర తీర్థ ప్రాకార గోపుర నిర్మిత నిత్య కళ్యాణ శోభిత నిర్మల అనురాగపూత మన తల్లి భరతమాత. ఇది వేదపుడమి కర్మభూమి, ఎందరో మహనీయులు నడియాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అటువంటి పరంపరలో 400 సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈనాడు ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా, ఏ విచిత్రం సంభవించినా, ఏ ప్రళయం వచ్చినా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు ఇలా జరుగుతుందని అంటూ ఉంటాం. నేటి తిరుమల లడ్డుతో సహా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్లో భగవద్గీతలో ఒకటి చెప్తూ ఉంటారు, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే అధర్మం వృద్ధి చెందుతూ ఉంటుందో, ధర్మాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయవలసినటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయో, ఆ అవతారమూర్తి అయినటువంటి పరమేశ్వరుడు పరమాత్మ తనను తాను స్పృజించుకుంటూ కొత్త అవతార విశేషంగా వస్తూ ఉంటాడు. సనాతన ధర్మంలో ఈ కలియుగంలో ఈ ప్రథమ భాగంలో మళ్ళీ మన ధర్మాన్ని మనం ప్రతిష్ట స్థాపన చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రత్యేకించి పరమ పూజ్య శైవక్షేత్ర పీఠాధీశులైనటువంటి శ్రీ శ్రీ శివస్వామి వారితో మాకున్నటువంటి మనోహరమైనటువంటి అనుబంధం, ప్రత్యేకించి 400 సంవత్సరాల క్రితం విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కందిమల్లైపల్లి పురసంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠానికి సంబంధించినటువంటి మఠపీఠ ఆశ్రమాధిపతులకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు వచ్చి వాగ్వివాదాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో గురుదేవుల యొక్క ఆశీస్సులతో శ్రీ శివస్వామి వారితో కలిసి సంయుక్తమై మనం చేసినటువంటి పరిష్కారం Brahmapathamm మరియు విశ్వధర్మ పరిరక్షణ వేదిక చేసినటువంటి పరిష్కారమే నిన్నటి రోజు హైకోర్టులో కేసు కొట్టివేయడం జరిగింది. వెంకటాద్రి స్వామి వారు విశ్వధర్మ పరిరక్షణ వేదికకు సంబంధించినటువంటి సభ్యులు వెంకటాద్రి స్వామి వారు భవిష్యత్ మఠాధిపతులు అవ్వబోతున్నారు. ఇది విశ్వధర్మ పరిరక్షణ వేదికగా మనం తీసుకున్నటువంటి నిర్ణయం ధర్మబద్ధమైంది. భారతదేశంలోని అన్ని పరమ పూజ్య మఠపీఠాశ్రమాధిపతుల వారి యొక్క వారి యొక్క విశేషవంతమైనటువంటి సలహాలు సూచనలు తీసుకోవటమే కాదు, అక్కడ ఉన్నటువంటి రాజయోగ సంప్రదాయాన్ని కూడా మనం తీసుకొని ఎన్ని వివాదాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా బెరకకుండా మా ఇద్దరిని అరెస్ట్ చేస్తామని చెప్పినప్పటికీ కూడా మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ అందరితో సంయుక్తమై విశ్వధర్మ పరిరక్షణ వేదిక తీసుకున్నటువంటి నిర్ణయం ఇది నిజమైంది, ధర్మబద్ధమైంది. వెంకటాద్రి స్వామి వారు భవిష్యత్ మఠాధిపతులు కాబోతూ ఉన్నారు. మరో ఆలయ ప్రాంగణాలకు సంబంధించినటువంటి విషయంలో ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ధర్మానికి కలంకం ఏర్పడుతూ ఉన్నా ఏ ఒక్క స్వామీజీలు మఠాధిపతులు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే విశ్వధర్మ పరిరక్షణ వేదికగా శివస్వామి వారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి మనం మాత్రమే మాట్లాడుతున్నటువంటి తరుణం ఉంది. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. అతి త్వరలో విశ్వధర్మ పరిరక్షణ వేదిక నేతృత్వంలో పరమపూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతుల యొక్క ఆధ్వర్యంలో మనమందరం కూడా సంయుక్తమై కాణిపాకం నుండి అరసవెల్లిలాగా ఒక ధర్మ ప్రచారం చేద్దాం. ప్రతి ఆలయాన్ని, ప్రతి ఆశ్రమాన్ని, సనాతన ధర్మానికి విఘాతం కలిగినటువంటి ప్రతి చోటికి మన వేదిక వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి లోపాలని ప్రభుత్వానికి, పాలకులకి చెప్పడమే కాదు, ఆ లోపం పూర్తయ్యే వరకు మనం అక్కడే భీష్మించుకుని కూర్చుందాం. నేను సిద్ధంగా ఉన్నాను, మీరంతా సిద్ధంగా ఉన్నారా? ధర్మ ప్రచారానికి మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారా? విశేషవంతమైనటువంటి మహోన్నతమైనటువంటి ఈ ధర్మయజ్ఞంలో నేను ఒక సమిధవటం, పరమ పూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతుల యొక్క వేదికలో మీ అందరి యొక్క నడుమ తండ్రి సమానులు గురు సమానులైనటువంటి పరమ పూజ్య శ్రీ శ్రీ శివస్వామి వారి యొక్క నేతృత్వంలోని విశ్వధర్మ పరిరక్షణ వేదికకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా మళ్ళీ రెండవసారి నన్ను ఎంపిక చేయటం నిజంగా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఈ జన్మ చరితార్థమైంది. గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఉపాసన ఫలితంగా ఈ రోజు నుంచి చెప్తున్నాను, ఈ వేదికకి వన్నె తీసుకొచ్చేటువంటి విధంగా భారతదేశ స్థాయిలో మన విశ్వధర్మ పరిరక్షణ వేదికకు సంబంధించినటువంటి స్థితిగతుల్ని, ధర్మ ప్రచారాన్ని విశేషంగా కొనసాగిస్తానని మీ అందరి యొక్క సాక్షిగా ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటూ మీ కృష్ణమాచార్య.